మోకాళ్లు కీళ్ల నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి ఆపరేషన్ లేకుండా యాభై వేల మందికి విజయవంతంగా చికిత్స అందించినట్లుగా ఇపియాన్ పెయిన్ క్లినిక్ ప్రకటించింది. వివిధ కారణాలతో మోకాళ్ల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి శస్త్రచికిత్స లేని వైద్యం అందించాలని రెండు వేల పదమూడులో లక్ష్యం పెట్టుకున్నట్లుగా ఇపియాన్ క్లినిక్ డాక్టర్ సుధీర్ తెలిపారు. రెండు వేల పదహారులో శస్త్రచికిత్స లేని వైద్యాన్ని అందించినట్లు తెలిపారు. తాము అందుబాటులో తీసుకొచ్చిన పీఆర్పీ విధానంతో మెరుగైన చికిత్స అందిస్తున్నట్లుగా ఆయన చెప్పారు.
ఈ హాస్పిటల్ ఇప్పటి వరకు ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు యాభై వేల మందికి పైగా ట్రీట్మెంట్ ఇచ్చిన ఒక సుదినం. అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ ఆస్టియో ఆర్థరైటిస్ అన్న ఒక కండిషన్కి మనకి ఇప్పటి వరకు ఉన్న ఏకైక ట్రీట్మెంట్ ఏంటంటే మోకాలు ఆపరేషన్. అంటే మోకాలు తీసేసి మోకాల్లో స్టీల్ అమర్చి దాన్ని సిమెంట్ తోటి అతికిస్తారనమాట. టూ థౌజండ్ థర్టీన్ నుంచి కూడాను రీసెర్చ్ చేసి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక కొత్త ట్రీట్మెంట్ని మనము ఇండియాలో తీసుకురావడం జరిగింది. దీంట్లో ఉన్న ముఖ్యమైన అంశం ఏంటంటే మోకాల అరుగుదలలో మోకాల అరుగుదల వచ్చే నొప్పిలో మనకి ఆపరేషన్ అవసరం లేకుండా పేషెంట్ యొక్క ఓన్ బ్లడ్తోనే మోకాలులో ఏ పార్ట్ అయితే దెబ్బతినడం వల్ల నొప్పి వస్తుందో ఆ పార్ట్ని అత్యాధునికమైనటువంటి కొన్ని మిషనరీ ద్వారా, కొన్ని స్కాన్స్ ద్వారా అది ఐడెంటిఫై చేసి దాన్ని కనుక్కొని పేషెంట్ యొక్క ఓన్ బ్లడ్తోనే దాన్ని మళ్ళీ రికవర్ చేయడం అన్నది ఈ ట్రీట్మెంట్ యొక్క ముఖ్యమైనటువంటి ప్రిన్సిపల్, సిద్ధాంతం అన్నమాట. ఎందుకంటే మోకాలు అరుగుదల, మోకాలు ఆర్థరైటిస్ అన్నది జబ్బు కాదు, అది ఒక కండిషన్. ఇప్పుడు మన జుట్టు తెల్లబడుతుంది వయసు అయిపోతే, అదేవిధంగా మన స్కిన్ కూడా ముడత పడుతుంటుంది. సో అదేవిధంగా మోకాల్లో కూడాను రెండు ఎముకల మధ్యలో ఉన్న గుజ్జు అరిగిపోవడం అన్న ఒక చిన్న అంశం వల్ల వచ్చే ఈ నొప్పిని పెద్ద ఆపరేషన్ చేసి పెద్ద ఆపరేషన్ చేసుకోవడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, కాంప్లికేషన్స్ లేకుండా ఒక ట్రీట్మెంట్ గురించి చాలా సంవత్సరాల నుంచి రీసెర్చ్ జరుగుతుంది. ఆ రీసెర్చ్ జరిగిన దాన్ని మనం ఇండియాకి తీసుకొచ్చి ఈ ట్రీట్మెంట్ని సక్సెస్ఫుల్గా నడిపి ఇప్పటి వరకు ఇపియోన్ అంటే మన సెంటర్లోనే, హైదరాబాద్ ఒక్క సెంటర్లోనే యాభై వేలు ఆ గీటురాయిని దాటామన్నమాట.